మొన్న జరిగినటువంటి తెలంగాణలో కేపీహెచ్పి కాలనీలో ఉన్నటువంటి ఒక ఒక అమ్మాయిని, ఒక మైనర్ అమ్మాయిని ఒక మైనర్ బాలుడు కలిసి హత్య చేయడం, అక్కడ దొంగతనానికి పాల్పడడం అంతా కూడా ఒక్కసారిగా జనాలను కలిచివేసే సంఘటన చెప్పుకోవచ్చు. దాన్ని పోలీసులు ఎట్టకేలకు ఛేదించిన తర్వాత దానికి సంబంధించినటువంటి ఏదైతే నిజ నిజాలు ఏదైతే ఉందో దానికి మినిట్ టు మినిట్ అయితే మనకి ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే ముఖ్యంగా ఈ యొక్క మైనర్ దాంట్లలో వచ్చేటువంటి ఆలోచనలు ఎలా ఉంటాయి, ఆ పవర్టీకి సంబంధించినటువంటి కావచ్చు, ఆ హార్మోన్ ఇంబ్యాలెన్సెస్ వల్ల బ్యాలెన్సెస్ వల్ల వాళ్ళకి జరిగినటువంటి ఏదైతే చేంజెస్ ఎలా ఉంటాయో, వాటికి సంబంధించినటువంటి అక్కడ ఉన్నటువంటి ప్రాంతాలు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, ఏ రకంగా కీ రోల్ పోషిస్తారు, దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ కూడా మనం అడిగే ప్రయత్నం చేస్తాం. అయితే ప్రముఖంగా ఈ యొక్క విషయం మీద మాట్లాడొద్దు మాట్లాడొద్దు అనుకున్నప్పటికీ అసలు జనాలకు ఏ రకంగా మనము సహాయం చేయగలము, ఈ యొక్క సంఘటన మీద మనం మాట్లాడకపోతే ఇలాంటి ఘటనలు, అదేవిధంగా దొంగతనాలే కాకుండా చంపేసేటువంటి ఘటనలు కూడా మనకు తరచూ జరుగుతుంటాయి. అదే ఇదే విషయానికి సంబంధించినటువంటి మనతో పాటు ఉన్నారు ప్రముఖ doctor M D psychiatrist Siva Anoop గారు ఉన్నారు. తర్వాత ఆయనను అడిగి తెలుసుకుందాం ఈ యొక్క చిల్డ్రన్స్ మెంటాలిటీ గురించి కావచ్చు, వాళ్ళ జరిగేటువంటి హావభావాల గురించి మనం అంతా కూడా అడిగే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే సార్, గుడ్ మార్నింగ్.
నమస్తే అండి.
సార్, ముఖ్యంగా మొన్న జరిగినటువంటి హైదరాబాద్ ఒక ఘటన ఏదైతే ఉందో ఆ ఘటన ఎలా చూస్తారు మీరు? ఒక minor as a minor opposite జెండర్గా ఆ చంపడం, సరే కారణాలు ఏమై ఏమైనప్పటికీ ఎలా చూస్తారు మీరంతా?
సో మనము కారణాల గురించి అంటే డీటెయిల్గా ఇవాల్యుయేట్ చేయాలంటే అది డిఫరెంట్ రీజన్స్ వల్ల అయి ఉండొచ్చు. ఒకటి ఏంటంటే పేరెంట్స్ సరిగ్గా పట్టించుకోకపోవడము, లేకపోతే పిల్లోడు ఏమైనా తప్పు చేసినా పేరెంట్స్ దాన్ని ఎక్కువగా సపోర్ట్ చేయడము, లేకపోతే ఎక్కువగా పనిష్ చేసేయడము, ఇట్లా చేసినట్లయినా కూడా వాళ్ళలో రిబెలియస్ యాటిట్యూడ్ అనేది పెరుగుతుంది.
Okay okay ఓకే
పేరెంట్స్ మాట వినకపోవడము, మీరు చెప్పింది నేను ఎందుకు వినాలని ఆ ఆలోచన విధానం ఏర్పడుతుంది అనమాట.
fine
so అట్లా ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళలో కొన్ని మానసిక సమస్యలు అనేది వస్తుంటాయి. ఈ సమస్యల్లో మెయిన్గా ఒకటి ఏంటంటే కారణము ఈ బ్యాడ్ పేరెంటింగ్. వాళ్ళు ఏంటంటే అప్పుడప్పుడు పేరెంట్స్ ఒకవేళ ఎక్కువగా ఆల్కహాల్ తీసుకొని అడిక్ట్ అయిపోవడము, అంటే ఫాదర్ కానీ మదర్ కానీ వాళ్ళని అంటే వాళ్ళ పిల్లల్ని ఎక్కువ పట్టించుకోకపోవడము, రోజంతా వర్క్లో ఉండి బిజీగా ఉండడము, లేకపోతే పిల్లోడు ఏమన్నా తప్పు చేసినా స్కూల్లో అంటే ఎక్కువగా మానిటరింగ్ లేకుండా, సూపర్విజన్ లేకుండా పిల్లలు అంటే చదువులు కొంచెం దూరం అవుతున్నారు, క్లాసెస్ బంక్ కొట్టి ఏమన్నా వ్యసనాలకి వాళ్ళు కూడా అలవాటు పడుతున్నారా. ఎందుకంటే పేరెంట్స్ ఆల్రెడీ వ్యసనాలకి అలవాటు పడితే పిల్లలు కూడా అదే విధంగా మోడలింగ్ అవుతుంటారు అనమాట. సేమ్ అదే విధంగా వాళ్ళు కూడా చిన్న వయసులోనే ఆల్కహాల్ తీసుకోవడము, లేకపోతే సిగరెట్స్ తీసుకోవడము, ఎక్స్పెరిమెంట్ చేద్దాము ఇట్లా ఎలా ఉంటుంది, ఈ ఆల్కహాల్ తీసుకుంటే ఎలా ఉంటుంది, ఈ సిగరెట్ ఒకటే పఫ్ కదా అని ఫ్రెండ్స్ స్టార్ట్ చేపిస్తుంటారు. సో అదేవిధంగా వాళ్ళకి కొత్త కొత్త ఈ వ్యసనాలు అనేది అలవాటు పడుతుంటారు. ఇదే కాకుండా చిన్న వయసులో కూడా మనం చూస్తున్నాం ఈ మధ్య కాలంలో గంజాయి కల్ ఎక్కువగా అలవాటు పడిపోవడము. ఈ గంజాయి లేకపోతే సిగరెట్స్ కానీ ఆల్కహాల్ కానీ తీసుకున్నట్లయితే వాళ్ళలో కొంచెం ఇంపల్సివ్ బిహేవియర్ అనేది పెరుగుతుంది అనమాట. వాళ్ళకి అంటే పిల్ పిల్లలు వాళ్ళ పేరెంట్స్ చెప్పిన మాట కూడా వినకపోవచ్చు.
Okay
వాళ్ళ దొంగతనాలు చేయడము, పేరెంట్స్ ఒకవేళ డబ్బులు ఇవ్వకపోతే వాళ్ళని భయపెట్టడము, కొట్టడము కూడా చేస్తుంటారు. ఇదే విధంగా బయట వాళ్ళ మీద కూడా వాళ్ళ ప్రవర్తన అనేది మారిపోతుంటుంది.
okay
బయట వాళ్ళని కొట్టి అంటే దొంగతనాలు చేయాలనిపించడము, అంటే ప్లాన్ చేసుకొని థెఫ్ట్, రాబరీస్, ఇంకా క్రైమ్స్ కూడా చేస్తుంటారు చిన్న వయసు వాళ్ళు.
ఓకే
సో ఇట్లాంటి పిల్లలకి మనము ఒక డైరెక్షన్ అనేది ఇవ్వాలి, పాజిటివ్ వేలో వాళ్ళ మూవ్ అయ్యేలా చూసుకోవాలి. సో మెయిన్గా ఫస్ట్ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ అంటే టీచర్స్ కానీ పేరెంట్స్ కానీ వాళ్ళు కొంచెం సూపర్వైజ్ చేస్తూ వాళ్ళ బిహేవియర్స్ ఒకవేళ ఇట్లా అవుతున్నాయి, వాళ్ళలో చేంజెస్ వస్తున్నాయి, కోపడుతున్నారు, అసలు మాట వినట్లేదు, బెదిరిస్తున్నారు, తిడుతున్నారు, కొడుతున్నారు అంటే వాళ్ళకి అంటే వెంబటే కౌన్సిలింగ్ అనేది ఇప్పించినట్లయితే వాళ్ళ ప్రవర్తనలో మనం చాలా మార్పులు తీసుకురావచ్చు. చాలామందికి అవగాహన ఉండదు, ఓకే ఇలా చేస్తున్నాడు, దీనికి ఒక సొల్యూషన్ ఉంటుంది, పిల్లోడు అసలు మాట వినట్లేదు, దీనికి కౌన్సిలింగ్ టెక్నిక్స్ ఉంటాయి అని చాలామందికి తెలియకపోవచ్చు. సో దీనికి సైకాట్రిస్ట్ దగ్గర కానీ సైకాలజిస్ట్ని కానీ వాళ్ళు కలిసినట్లయితే వాళ్ళలో ఈ అగ్రెసివ్ బిహేవియర్ అనేది మనము తగ్గించవచ్చు అన్నమాట.
sir, how could you see at the time of common point ఒక చిన్న పిల్లల నుంచి అడల్సెన్స్ are teenage పబ్లిక్కి వచ్చిన తర్వాత ఆ హార్మోనల్ చేంజెస్ అంతా కూడా మనలో కూడా రేకెత్తించే అవకాశాలు ఉంటాయి, కొన్ని అంశాలు ఉంటాయి. దాన్ని కట్టుబడి ఒక ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నుంచో, ఒక దో ఒక ఫ్రెండ్స్ కలీగ్స్ నుంచో, ఒక నైబర్స్ నుంచో మనం అంతా కూడా అలవాటు చేసుకునేటువంటి సందర్భం ఉంటుంది. కానీ ఆ యొక్క సర్కిల్ ఉన్నటువంటి నైబర్స్ కావచ్చు, యాజ్ వెల్ యాజ్ పేరెంట్స్ కావచ్చు, as well as school teachers or guardian ఎవరైనా in the presence of hostel, అసలు వాళ్ళ ప్రభావం ఎలా ఉంటుంది సార్ ఈ యొక్క చేంజెస్ మీద?
సో ఈ వయసులో ఎక్కువగా వాళ్ళలో చాలా వరకు అంటే ప్యూబర్టీ ఏజ్ గ్రూప్లో వాళ్ళకి చాలా చేంజెస్ వస్తుంటాయి, హార్మోనల్ చేంజెస్. సో ఇది ఓన్లీ ఫిజికల్ చేంజెస్ ఒకటే కాదు, మెంటల్ చేంజెస్ అంటే వాళ్ళ మైండ్ సెట్, వాళ్ళ పర్సనాలిటీ కూడా చేంజ్ అవుతుంటుంది. ఎక్కువగా చిన్న చిన్న వాటికి కోప్పడ్డాము, ఇంకా అగ్రెషన్కి ఎక్కువగా అట్రాక్ట్ అవుతుంటారు. అగ్రెసివ్గా బిహేవ్ చేస్తేనే అన్ని పనులు అవుతాయని వాళ్ళు ఎక్కువగా ఆలోచిస్తుంటారు. వాళ్ళ థాట్ ప్రాసెస్ కూడా అదే విధంగా కంటిన్యూ అవుతుంది. సో ఇది ఎట్లాంటి సిచ్యువేషన్స్లో ఇది అంటే ఒక అడిక్షన్ లాగా అయిపోతుంటుంది. సో ఈ aggression అనేది ఒక అడిక్షన్ లాగా మారితే వాళ్ళకి ఇంకా ఎక్కువగా అగ్రెషన్ అవ్వాలి, ఇంకా ఎక్కువగా ఈ ప్రవర్తన అట్లానే కొనసాగించాలని ఆ మనసుతో ఉంటారనమాట.
Okay
సో చిన్న చిన్న వయసు వాళ్ళు ఏంటంటే పిల్లలు ఎట్లుంటారంటే ఏది చూసినా ఎక్కువగా అడిక్ట్ అయిపోతుంటారు. అది సోషల్ మీడియా ప్రభావం కానివ్వండి, లేకపోతే వాళ్ళ చుట్టూతా ఉన్న ఫ్రెండ్షిప్ వల్ల కానివ్వండి, ఇట్లాంటి ఎఫెక్ట్స్ నెగిటివ్ ఇంపాక్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది.
Yeah!
సో ఇవన్నీ మనము చాలా జాగ్రత్తగా పరిశీలించాలన్నమాట.
సార్, ముఖ్యంగా ఈ రోజుల్లో సినిమా కావచ్చు, ఆ త్రీ డీ గేమ్స్ కావచ్చు, ఆ ఉన్నటువంటి ఎఫెక్ట్స్, బ్లడ్ ఎఫెక్ట్స్ కావచ్చు, ఆ కొన్ని క్రూయల్గా సృష్టించేటువంటి గేమ్స్, త్రీ డీ ఎఫెక్ట్స్ అంతా కూడా ప్లే స్టోర్లలో ఈజీగా డౌన్లోడ్ చేసు చేసుకుంటున్నారు. Whether they are they own mobile or other క్లాసెస్లో ఉంటాయి సార్. కానీ ఆ యొక్క సోషల్ మీడియా ప్రభావం కావచ్చు, ఈ వైలెన్స్ సంబంధించినటువంటి ఎటువంటి రెస్ట్రిక్షన్స్ ఉండాలంటారు from the government of any any government కావచ్చు, from the guardian who who's take care of their family ఎలా ఉండాలంటారు మీరు?
సో ఇక్కడ అన్నిటికీ మనం చూసినట్లయితే culprit, main culprit mobile phone.
Okay.
So ఒక కాలంలో అంటే మొబైల్ ఫోన్ అంత యాక్సెసిబుల్ కాదు, అంత టెక్నాలజీ కూడా లేదు.
Yes.
ఇప్పుడు అన్నీ మొబైల్ ఫోన్లోనే వచ్చేస్తున్నాయి. సో ఇప్పుడు ప్లే స్టోర్లో ప్రతి ఒక్కటి దొరుకుతుంది.
Yes.
అంటే గేమ్స్ ఫస్ట్ ఎట్లాంటి గేమ్ అనేది పిల్లోడు డౌన్లోడ్ చేస్తున్నాడు అనేది కూడా పేరెంట్స్ చూసుకుంటూ ఉండాలి.
Okay.
అందులో అడల్ట్స్ ఓన్లీ లేకపోతే అండర్ అండర్ పేరెంటల్ గైడెన్స్ ఇట్లాంటి సర్టిఫైడ్ అంటే గేమ్స్ ఉన్నవి కొన్ని కొంచెం చూసుకుంటూ వాళ్ళు ప్రొసీడ్ కావాలి. అదేవిధంగా వాళ్ళు ఎక్కువగా మొబైల్ ఫోన్లో టైం స్పెండ్ చేస్తున్నారంటే అదొక పెద్ద రెడ్ ఫ్లాగ్ అనమాట. So పిల్లోడు దారి తప్పుతున్నాడని ఒక అర్థం.
Okay.
సో ఈ హిస్టరీ అనేది కొంచెం చూసుకుంటూ ఉండాలి Parents.
Okay.
ఒకవేళ అంటే పిల్లోడు ఎక్కువగా టైం స్పెండ్ చేస్తున్నాడు మొబైల్ ఫోన్లో, లేకపోతే టీవీలో ఎక్కువగా ఈ వైలెన్స్ అనేది ఎక్కువగా చూస్తున్నారు, violent movies, crime related stories, documentaries, లేకపోతే వెబ్ సిరీస్ ఇవన్నీ ఎక్కువగా అట్రాక్ట్ అవుతున్నారు. లేకపోతే ఎవరన్నా ఏడుస్తుంటే ఎక్కువగా వీళ్ళు సంతోషపడ్డము, ఇట్లాంటి ఈ సాడిస్టిక్ పర్సనాలిటీ అనేది డెవలప్ అవుతుందంటే వాళ్ళల్లో ఫ్యూచర్లో వాళ్ళు యాంటీ సోషల్ ఎలిమెంట్స్ లాగా అయ్యే అవకాశాలు ఉంటాయి.
Okay.
దీన్ని యాంటీ సోషల్ పర్సనాలిటీ డిజార్డర్ అని అంటారు.
ఓకే.
చిన్న వయసులో ఉన్నట్లయితే దీన్ని కండక్ట్ డిజార్డర్ అంటారు. వాళ్ళలో ఏంటంటే క్రైమ్కి ఎక్కువ అట్రాక్ట్ అవుతారు, వైలెన్స్ అగ్రెషన్కి ఎక్కువ అట్రాక్ట్ అవుతుంటారు.
Okay.
సో ఈ క్రైమ్ అనేది వాళ్ళకి హ్యాపీనెస్ తెస్తుంది అనమాట.
Okay. ఓకే.
సో వాళ్ళు కూడా క్రైమ్ చేస్తుంటారు ఇంకా, ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ మూవీస్లో చూసారు క్రైమ్ ఎక్కువగా విలన్కి ఎక్కువగా Relate చేసుకుంటారు, ఆ విలనే మంచి చేశాడు అనుకుంటారు.
Yes. Yes. Yeah!
So ఇట్లాంటి పరిస్థితులు మనం గమనించాలన్నమాట పిల్లల్లో. ఎక్కువగా వాళ్ళు ఈ శాడిజం చూపిస్తున్నారు, వాళ్ళు ఎక్కువగా ఇట్లాంటి బిహేవియర్స్కి పాల్పడుతున్నారు అంటే ఎమ్మటే వాళ్ళని సైకాట్రిస్ట్ కానీ ఎవరైనా మెంటల్ హెల్త్ ప్రొఫెషనల్ కానీ తీసుకొచ్చినట్లయితే వాళ్ళు కరెక్ట్ టైంలో వాళ్ళని మార్చే అవకాశాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సో ఇదే విధంగా ఇంకొకటి ఏంటంటే గవర్నమెంట్ కూడా కొంచెం రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తీసుకురావాలి.
Okay. హ్మ్. Yes.
ఇప్పుడు ఎట్లాగో ఒక బిల్ పాస్ అయింది, online Gaming, betting ఏవైతే క్రైమ్ రిలేటెడ్ ఎక్కువగా డబ్బులు పోతున్నాయి, లేకపోతే ఇంకా ఇదే విధంగా వైలెంట్ గేమ్స్ ఏవైతే ఉన్నాయో కూడా అవి కూడా కొంచెం రెస్ట్రిక్షన్స్ పెడితే పిల్లలు దానికి ఎక్కువగా అట్రాక్ట్ అవ్వకుండా చూసుకుంటారు.
Yeah! Betting apps. Yeah! హ్మ్. ఓకే.
కానీ గవర్నమెంట్ ఒకటే కాదు, గవర్నమెంట్ ప్రతి ఒక్కటి చేస్తుంది, కానీ పేరెంట్స్ కూడా వాళ్ళకి కొంచెం రియలైజేషన్ రావాలన్నమాట.
In other hand.
పిల్లలు పిల్లల్ని కొంచెం మానిటర్ చేయడము, వాళ్ళ వాళ్ళ మంచి చెడులు అనేది పేరెంట్సే చూసుకోవాలన్నమాట.
Yeah! సార్ ముఖ్యంగా when they are turning into red red flag మీరన్నారు కదా! ఒక రెడ్ ఫ్లాగ్ టర్న్ అవుతుంటే what are the changes కావచ్చు, what are the ఆహ్, ఆ సిగ్నల్స్, ఆ సింప్టమ్స్ ఎలా చూస్తాం సార్? ఈవెన్ దో ఏ ఆహ్, సిక్స్టీన్ వరకు, ఈవెన్ దో ఎయిటీన్ తర్వాత they will get into a hostel or they will get into a beautiful environment అంతా కూడా తెలిసిపోతుంది. Before sixteen how can we get అంటే ఎలా ఆ సిగ్నల్స్ ఎ ఎలా రక ఏ రకంగా ఉంటాయి మనకు?
సో పిల్లోడు ఎక్కువగా అంటే ప్యాంపరింగ్కి అలవాటు పడిపోయి ఉంటే, బుజ్జగించడం పేరెంట్స్ నుంచి కానీ లేకపోతే వాళ్ళ సిబ్లింగ్స్ నుంచి కానీ ఎక్కువగా బుజ్జగించడం అన్నీ జరిగినట్లయితే వాళ్ళకి అదొక కొంచెం initial stages of behavioural changes వస్తుంటాయి అన్నమాట.
ఓకే.
So ఇట్లాంటి స్టేజెస్లో మనం ఎట్లా ఐడెంటిఫై చేయాలంటే, వాళ్ళు ఒక్కొక్కసారి వాళ్ళకి దక్కలేదంటే, ఆ వస్తువు దక్కలేదంటే వాళ్ళు కోపడుతుంటారు పేరెంట్స్ని, లేకపోతే వాళ్ళ టీచర్స్ మీద ఎక్కువగా అంటే మార్క్స్ రాలేదని కోపడ్డము.
okay. ఓకే.
అంటే అప్పుడప్పుడు కొంతమంది నా దగ్గరికి వస్తుంటారు, ఆన్సర్ షీట్ చించేయడము, టీచర్ని తిట్టేయడము, లేకపోతే ప్రిన్సిపల్ని తిట్టేయడం, ఇట్లాంటివి కూడా చేస్తుంటారు.
అయ్యో!
వాళ్ళ మాట కూడా వినరనమాట.
ఓకే.
సో ఇట్లాంటి బిహేవియరల్ చేంజెస్ చాలా వరకు కనిపిస్తుంటాయి.
హ్మ్.
ఇంకా ఎక్కువగా నేను ఇందాక చెప్పినట్లు ఎక్కువగా టీవీకి అడిక్ట్ అయిపోవడము, లేకపోతే మొబైల్ ఫోన్కి అడిక్ట్ అయిపోవడం, ఎవరితోనూ మాట్లాడకుండా ఉండడము, సైలెంట్గా కూర్చోవడము, ఒకవేళ కొంచెం మాట్లాడాలని ప్రయత్నించినా కూడా పేరెంట్స్ వాళ్ళ మీద ఎక్కువగా ఇరిటేట్ అవ్వడము, ఇట్లాంటివి కూడా చేస్తుంటారు అనమాట.
హ్మ్.
సో ఇట్లాంటివి ఒకటే కాదు, నిద్ర లేకపోవడము, నైట్ టైం అసలు ఎక్కువగా పడుకోకుండా అదే పనిగా మొబైల్ ఫోన్ ఎక్కువగా చూసినట్లయితే కూడా వాళ్ళలో వాళ్ళ చేంజెస్, మైండ్లో చేంజెస్, బ్రెయిన్లో చేంజెస్ అనేవి వస్తుంటాయి.
ఓకే. ఇటువంటి ఆహ్, అడిక్టెడ్ కావచ్చు, సెల్ఫ్ డిఫెన్స్‌లో పడ్డ వాళ్ళకంతా గూడా కొంతమంది ఏమనుకుంటారంటే, నేనే తెలివి గలవాడిని. నా చుట్టూ నన్ను చెప్తున్నటువంటి వాళ్ళంతా కూడా ఒక సైకో, ఒక పిచ్చోళ్ళని చెప్పేసి ముద్ర వేస్తారు. లేదంటే వాళ్ళొక ఓన్ పర్స్పెక్షన్ ఉంటది సార్. వాళ్ళను మీరెలా ట్రీట్ చేస్తారు? యాస్ ఎ సైకియాట్రిస్ట్ మీ యొక్క సబ్జెక్ట్‌లో థియరీ ఏంటి అసలు?
సో మెయిన్గా రూట్ కాజ్ అనేది ఐడెంటిఫై చేయాలి. యూజువల్గా మేము చూస్తున్న కేసెస్లో చాలామందికి సబ్స్టెన్స్ అడిక్షన్ అనేది ఒకటి ఉంటుంది. సబ్స్టెన్స్ యూస్ డిజార్డర్స్ అంటే ఆల్కహాల్ రూపంలో కానీ, సిగరెట్ స్మోకింగ్ కానీ, గంజాయి కానీ, లేకపోతే వేరే మాదక ద్రవ్యాలు కానీ ఇట్లాంటివి తీసుకుంటూ ఉంటారు. సో ఇట్లా తీసుకున్నప్పుడు వాళ్ళు ఏంటంటే ఎవరి మాట వినరు. అంటే వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ మాట వినరు. ఎక్కువగా చిన్న చిన్న వాటికి కూడా కోపం వచ్చేస్తుంటుంది, చాలా వైలెన్స్ ఉంటుంది అనమాట.
ఓకే.
ఎవరు ఏది చెప్పినా కూడా వాళ్ళు వినరు, అది అంటే పాజిటివ్ వేలో తీసుకోరు అనమాట.
హ్మ్.
ఒక్కొక్కసారి వేరే వాళ్ళు వాళ్ళకే హాని చేస్తున్నారని అనుకోవడము ఇట్లా కూడా చేస్తుంటారు.
ఓకే.
మీరు చెప్పేది నేను వినడం ఏంటి అన్న ఒక పర్స్పెక్టివ్ అనేది ఏర్పడుతుంటుంది వాళ్ళలో.
హ్మ్. యాహ్!
సో ఇవన్నీ కొంచెం జాగ్రత్తగా డీల్ చేయాలి ఇట్లాంటి కేసెస్లో. సో టైంకి వాళ్ళ ఇట్లా మారుతున్నారు, ఇట్లా చేంజెస్ అవుతున్నాయి, వాళ్ళు ఎక్కువగా అంటే సోషల్ పాత్లో వాళ్ళు ఫాలో కావట్లేదు అంటే అంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో కావట్లేదు, వాళ్ళు చేసిందే వేదము న్యాయము అనుకునే సిచ్యువేషన్ వరకు తెచ్చుకోవద్దు అనమాట.
యాహ్! సిట్యుయేషన్. ఓకే. ఎలా చూస్తారు సార్? ఈ యొక్క చైల్డ్ లేబర్ నుంచి మనము రక్షించేటువంటి చిల్డ్రన్స్‌ని ఒక లేబర్ నుంచి స్కూలుకి వెళ్ళాలి, లేదంటే స్కూలు నుంచి ఒక వ ఒక ఏజ్‌కెళ్ళాలి, చదవాలి, ఆ ప్రయోజకులు కావాలని చెప్పేసి మనమంతా కూడా బయట ప్రొటెస్ట్ చేస్తున్నప్పుడు, కానీ మళ్ళీ వాళ్ళ ఒక స ఒక నీడెడ్ కోసం, ఒక మనీ కోసం ఆ యొక్క చైల్డ్ లేబర్‌ని కూడా సైతం ఆలోచించకుండా ఇటువంటి ఆహ్, తారతమ్యాలు ఏదేదో గంజాయి సప్లై చేయడం కావచ్చు, డ్రగ్స్ కావచ్చు, కొకైన్ ఇటువంటి సప్లై చేయడానికి most of the peoples are from ah, teenage or puberty age. ఎందుకంటే వాళ్ళకు శిక్షల పట్ల వాళ్ళకు అక్కడ ఉంటే ఎవరైతే పై స్థాయి వాళ్ళు ఉన్నారో వాళ్ళకంతా కూడా అవగాహన కల్పిస్తారు. ఆహ్, ఓ ఫోర్టీన్ డేస్ సర్టెన్ ఏజ్ వస్తదిరా మీకు వచ్చేస్తారా అని ఆలోచన కలిగిస్తారు. నిజంగా ఆ నెగెటివ్‌నెస్‌ని ఎంత తొందరగా అట్రాక్ట్ చేసుకునేటువంటి పాజిటివ్‌ని ఎందుకు అట్రాక్ట్ చేయలేకపోతున్నారంటే?
సో కొంచెం రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేవి కొంచెం అవగాహన ఉంటే చాలా మంచిది అనమాట. లా గురించి కొంచెం స్కూల్ ఏజ్ గ్రూప్ పిల్లలకి కూడా వాళ్ళకి అవగాహన అనేది క్రియేట్ చేయాలన్నమాట. సిలబస్లో ఇప్పుడు ఓన్లీ ఇలా ఉండాలి అలా ఉండాలి అని కాకుండా లా ఇట్లా ఉంటుంది, క్రైమ్ చేస్తే ఇట్లాంటి శిక్షలు ఉంటాయని వాళ్ళకి తెలియాలన్నమాట.
హ్మ్. యాహ్! యెస్. ఓకే.
సో ఇప్పుడు మనం వేరే కంట్రీస్లో చూసినట్లయితే ఇట్లాంటి వాటి గురించి కొంచెం అవగాహన అనేది అంటే సోషల్ మీడియా ద్వారా కానీ లేకపోతే మీడియా మిత్రుల ద్వారా కానీ ఇట్లా తెలియపరు ఉంటారనమాట.
హ్మ్. అవును.
సో మన దేశంలో కూడా ఇట్లాంటి అవగాహన అనేది రావాలన్నమాట.
ఓకే.
సో మీడియా చాలా మంచి రోల్ ప్లే చేయాలి.
యాహ్!
ఇట్లాంటి అవగాహన కార్యక్రమాలు అవన్నీ కూడా తీసుకురావాలి. క్రైమ్ చేస్తే ఇన్ని సంవత్సరాల జైలు శిక్ష ఉంటుంది అనేది కూడా వాళ్ళకి తెలియాలన్నమాట.
ఓకే.
సో ఇదొకటే కాదు, హెల్ప్ ఉంది, హెల్ప్ తీసుకోవచ్చు. ఇదొక మానసిక జబ్బు లక్షణాలు కూడా అయి ఉండొచ్చు, లేకపోతే వాళ్ళ పర్సనాలిటీలో చేంజెస్ వల్ల బిహేవియరల్లో మార్పులు రావచ్చు అని వాళ్ళకు ఒక అవగాహన రావాలన్నమాట.
హ్మ్.
ఇట్లాంటి అవగాహన వస్తే వాళ్ళు ఫర్దర్గా, అంటే చిన్న మిస్టేక్ చేసినా కూడా వాళ్ళు తర్వాత పెద్ద మిస్టేక్ చేయకుండా మనము ప్రివెంట్ చేయొచ్చు.
Okay, thank you sir. మీ యొక్క విలువైన సమయాన్ని, ఈ యొక్క పవర్టీ కావచ్చు, టీనేజ్ కావచ్చు, వాళ్ళు ఎదుగుతున్నటువంటి సమయాల్లో హార్మోనల్ చేంజెస్ వల్ల వాళ్ళు పరితపించే బాధల గురించి చక్కగా వివరించారు. అయితే హైదరాబాద్లో ఉన్నటువంటి కేపీహెచ్బీ కాలనీలో ఒక మైనర్ అబ్బాయి ఒక దొంగతనానికి వెళ్ళినటువంటి తనను అడ్డు వచ్చారని చెప్పేసి ఒక మైనర్ అమ్మాయిని హతమార్చినటువంటి ఘటన మీద దాదాపు ఎన్నో సోషల్ మీడియాలో సైకియాట్రిస్టులు మంచి ఒక వాళ్ళ వాళ్ళ ఆలోచన షేర్ చేసుకున్నటువంటి పరిస్థితి. అయితే దీనికి అవగాహన కల్పించడం కోసం ప్రేక్షకుల మేర వాళ్ళ కోరిక ప్రకారం కూడా మేము కూడా ఒక చిన్న ఆ చిరు ప్రయత్నం ఇది. అయితే ముఖ్యంగా ఎదుగుతున్నటువంటి పిల్లలు ఏదైతే టీనేజ్ are puberty నుంచి వచ్చినటువంటి పిల్లలు కేవలం పేరెంట్స్ సమక్షంలో ఏదైనా చేయాలి. అది మొబైల్ ఫోన్స్ కావచ్చు, సినిమాలు కావచ్చు, టీవీకి సంబంధించినటువంటి ఏ ప్రోగ్రామ్స్ అయినా కూడా అడల్టరీ కంటెంట్ అంతా కూడా యాక్సెస్ ఇచ్చే విధంగా పేరెంట్స్ ఉన్నారంటే మాత్రం మీరు వాళ్ళను తప్పుదారి పట్టిస్తున్నటువంటి ప్రధాన కారకులు మీరే ఉంటారు. కాబట్టి కేవలం మొబైల్ ఫోన్స్లలో యాక్సెస్ the internet అనే ఆప్షన్ ఒక ఒక రెండు మూడు యాప్స్లకు మాత్రమే ఉండాలి. అనేక యాప్స్ ఉంటాయి. ఆ పనికిరాని యాప్స్ అంతా కూడా అన్ఇన్స్టాల్ చేసి కేవలం వాళ్ళకి సంబంధించినటువంటి జూమ్ క్లాసెస్ కావచ్చు, ఆన్లైన్ క్లాసెస్ సంబంధించినటువంటి మాత్రమే యూజ్ చేయాలి. అదేవిధంగా తిరుగుతున్నటువంటి ఏదైతే మిత్ర ఆ బృందం ఏదైతే ఉందో ఆ దోస్తానా గురించి మీరంతా కూడా పర్యవేక్షించాలి. ఒక కన్ను వారి మీద ఉండాలి. వారు ఎటువంటి సాహసాలు చేస్తున్నారు, వాళ్ళు చేసేటువంటి కార్యాచరణ ఏంటి, ఎటు వెళ్తున్నారు అనే ఒక ఐతో అమ్మ కానీ లేదా అన్న కానీ చెల్లి కానీ తండ్రి కానీ మానిటరింగ్ చేస్తూ ఉండాలి. అప్పుడు కనుక వాళ్ళు ఏమైనా ఫాల్స్లో ఎలిగేషన్స్ కావచ్చు, ఫాల్స్లో ఏమైనా చేంజెస్ వస్తే మందలించడం, ఇటువంటి సైకియాట్రిస్ట్ డాక్టర్లు కావచ్చు, హెల్త్ మెడికేషన్ ఉన్నటువంటి డాక్టర్ల దగ్గర వెళ్తే మీకు ఒక సరైన దారి చూపిస్తారు. ఇటువంటి కారణాలు జరగడానికి గల ముఖ్య కారణం అక్కడ ఉన్నటువంటి పేరెంట్స్ వాళ్ళ యొక్క ప్యాంపరింగే తప్ప వేరే ఒక ఆలోచన లేదు. వాళ్ళకు ఉన్నటువంటి రెస్పెక్ట్ మనం ఏదైతే ఎలా ఉన్నామో మనం కూడా మన పిల్లల్ని అదే విధంగా పెంచాలి. ఒక సొసైటీకి ఒక ఒక గుడ్ ఎగ్జాంపుల్గా మనం ఇవ్వాలి తప్ప ఇటువంటి చెడు ఆలోచనలతో చెడు వ్యసనాలతో ఇవ్వకూడదని చెప్పేసి కూడా శివగారు మనం చెప్తున్నటువంటి పరిస్థితి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.